ఇందిరమ్మ రాజ్యం అంటే మరి గరీబో హఠావ్ అంటారు కానీ మీరేం చేస్తున్నారు గరీబంకో హఠావ్ అనే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది మీరు పేదలకు గూడు గుడ్డ నీడ కల్పించాలని ఇందిరమ్మ చెప్తే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకునే మీరు పేదల యొక్క వాళ్ళ కూడును గూడును మీరు ఇవాళ దూరం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మానుకోవాల్సినటువంటి బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది రాహుల్ గాంధీ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వెంటనే బుల్డోజ్ రాజ్యాన్ని ఆపండి బలవంతపు కూల్చివేతలు ఆపండి ఇలా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో పేదలందరూ కూడా ఎన్నో ఇబ్బందులతో ఉన్నారు రైతులకు ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులు పడలేదని లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు ముఖ్యమంత్రి ఏమంటుండ్రు డబ్బులు లేవు రైతు బంధు వేయడానికి అంటున్నాడు రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు నాలుగు వేల పెన్షన్ కు డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా వంద రోజుల్లో అని ప్రభుత్వంలోకి వచ్చావు ఎప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు అంటే డబ్బులు లేవని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ హాస్టళ్లలో పిల్లలకు అన్నం పెట్టడానికి ఏడు నెలల నుంచి మిశ్చార్జీ లేవు ఏడు నెల నుంచి పేద పిల్లలకు లక్షల మంది పేద విద్యార్థులకు అన్నం పెట్టడానికి డబ్బులేవుంటావు కానీ మూసి సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు పెడతాటవా నీ నీ ప్రాధాన్యత ఏంది పేద పిల్లలకు ముక్కడి కడుపు నిండి అన్నం పెట్టి చదువు చెప్పడం నీ ప్రాధాన్యత లక్ష కోట్లు ఖర్చు పెట్టి మూసి సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యత నిన్న నేను సబితక్క గారు గాంధీ హాస్పిటల్ పోతే మందులు లేవు మేము తెలుసుకుంటే ఏంటంటే సెంట్రల్ డ్రగ్ స్టోర్ లో బిల్లులు చెల్లించక కంపెనీలు మందుల సప్లై ని ప్రభుత్వానికి నిలిపివేశారు రాష్ట్రం అంతా కూడా ఈరోజు మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ తో ప్రజలు బాధపడుతుంటే సర్కార్ దవాఖానల్లో గోలీలు లేవు కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు న్యూట్రిషన్ కిట్ బంద్ చేసిండ్రు ఏంది అంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు కంపెనీలు మందులు సరఫరా చేయడం లేదు అంటున్నారు పేద ప్రజలకు మందులకు గోలీలు లేవని చెప్తావు కానీ లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తాం అసలు నీ ప్రభుత్వం ఏం నడుపుతున్నావు తుగ్ల ప్రభుత్వం లాగా అయిపోయింది పిచ్చేడు చేతిలో లాగా అయిపోయింది నీ ప్రాధాన్యత ఏంది పేద ప్రజలకు మందులు ఇవ్వడం నీ ప్రాధాన్యత పేద పిల్లలకు కడుపు నిండి అన్నం పెట్టడం నీ ప్రాధాన్యత అన్న రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రైతు భరోసా ఇవ్వడం నీ ప్రాధాన్యత లక్ష కోట్లు పెట్టి నువ్వు సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యత ఏది నీ ప్రాధాన్యత నువ్వు ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి వచ్చావు ప్రజలకు ఇచ్చిన మాట ముందు నిలబెట్టుకో ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్